నమస్తే అండి, నేను Priyanka and welcome to my YouTube channel Taanu Nenu. మొన్న నేను మా తోటకి వెళ్ళినప్పుడు నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే ఈ బంతి చెట్లు. చూస్తే మస్తు సాటిస్ఫైయింగ్ అనిపించింది ఈ చెట్లను. ఇక్కడైతే ఫ్లవర్స్ రకరకాల రంగులతోని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. అసలు మనం బంతి పూలు అంటే లైక్ ముద్ద బంతి పూలు మాత్రమే అనుకుంటాం. ఇవి కాకుండా ఎన్ని రకాల బంతి పూలు ఉన్నాయి మా తోటలు అనేది అయితే నేను చూపిస్తా ఇప్పుడు. ఈ బంతి చెట్లనైతే మా అమ్మ వాళ్ళు కూరగాయల చెట్లకి బార్డర్ లాగా పెట్టుకుంటారు. లైక్ ఎందుకంటే పురుగులు ఫ్లవర్స్ని చూసి అట్రాక్ట్ అవుతాయి కదా, సో మెయిన్ పంటకి తక్కువ పురుగు వచ్చి ఈ చెట్ల మీదకి ఎక్కువ పురుగులు పోవాలని ఇవి సైడ్స్కి పెడతారు అన్నట్టు. దీనివల్ల ఏంటంటే పురుగు తక్కువ అటాక్ అవుతుంది చెట్లకి, సో దానివల్ల ఎక్కువ కాత అయితే వస్తుంది. అండ్ ఈ పూల వల్ల మనకి ఇంకొక లాభం కూడా ఉంటుంది. లైక్ పూజలకి వ్రతాలకైతే మనం యూజ్ చేసుకుంటాం కదా ఈ బంతి పూలు. సో దర్వాజలకు పెట్టడానికి లైక్ మా అమ్మ వాళ్ళైతే ఎక్కువ వస్తాయి బంతి పూలు కాబట్టి అమ్ముతారు కూడా. ఈ చెట్లు చూస్తుంటేనైతే నాకు ఎందుకో మస్తు సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది కాబట్టి నాలాంటి నేచర్ లవర్స్కి ఇది చూడడానికి నచ్చుతుందని ఈ వీడియో అయితే పెడుతున్నా నేను. ఈ బంతి చెట్ల కోసం అయితే లాస్ట్ ఇయర్ పూసిన పెద్ద సైజు పూలని మంచిగా ఎండబెట్టి ఆ విత్తనాలు జల్లుకొని నారు ప్రిపేర్ చేసుకుంటారు. మళ్ళీ ఎక్కడెక్కడైతే కావాలో ఇట్లా బార్డర్ లాగా ఆ చెట్లను మళ్ళీ పెడితే ఇట్లా పెద్ద సైజులోకి పెరిగి మంచిగా ఫ్లవర్స్ని అయితే ఇస్తాయి. ఒకసారి చూద్దాం మరి మన తోటలో ఏ వెరైటీస్ ఉన్నాయో. ఇదైతే ఫస్ట్ వెరైటీ. మధ్యలో ఇట్లా చామంతి పూలాగుండి చుట్టూ కొన్ని రెక్కలు అయితే ఉంటాయి, ఒక 2-3 వరుసలు. ఇది సెకండ్ వెరైటీ. ఇది కంప్లీట్గా చామంతి పూలాగానే ఉంటుంది. దీంట్లో కూడా రంగులు ఉంటాయి. ఇందాక ఫ్లవర్ అయితే రెడ్ కలర్ కదా, ఇది ఆరెంజ్ కలర్ అన్నట్టు. ప్యాటర్న్ సేమే, కలర్స్ డిఫరెంట్. దీంట్లో ఎల్లో కూడా ఉంటుంది.
ఇక్కడైతే ఇది ఇంకా పూర్తిగా ఉయ్యలేదు ఎల్లో కలర్ది.
ఇదైతే కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్. ఇట్లా చామంతి పూలు ఉంటాయి కదా కొన్ని, సో అట్లా అన్నట్టు. ఇదైతే ముద్ద బంతి, మనందరికీ తెలిసిందే కదా. ఎల్లో ముద్ద బంతుల్లో కూడా 3 షేడ్స్ ఉంటాయి అన్నట్టు. ఇంతకు ముందుదేమో లెమన్ ఎల్లో, ఇదేమో మస్టర్డ్ ఎల్లో. ఈ రెండిటికి కలర్ డిఫరెన్షియేషన్ మనం ఇక్కడ చూడొచ్చు. ఇవి రెండే కాకుండా ఇంకొక షేడ్ కూడా ఉంటుంది ఎల్లో ముద్ద బంతిలో, అవి కూడా చూద్దాం. అండ్ ఇక్కడైతే ఇది అసలు చాలా తక్కువ రెక్కలతో ఉంటుంది. ఈ బంతి పువ్వుని ఏమంటారో కూడా తెలియదు, తప్పి పుడుతుంది అన్నట్టు చెట్టు. ఇది అయితే రెక్క బంతి, వీటిని ఎక్కువ యూజ్ చేయము. ఇందాక మనం స్టార్టింగ్లో చూసినాం కదా ప్యాటర్న్, అది రెడ్ అయితే ఇది ఎల్లో. ఇందాక ఎల్లో కలర్ ముద్ద బంతిలు తెంపినాం కదా, ఇదైతే ఇంకా కొంచెం థిక్ షేడ్ అన్నట్టు, లెమన్ ఎల్లోలోని థిక్ షేడ్. అండ్ వీటి రెక్కలు కూడా కంప్లీట్ గా విచ్చుకుంటాయి. ఇక్కడైతే రెడ్ కలర్ బంతి పువ్వు, ఇది కంప్లీట్ గా విచ్చుకునే బంతి పువ్వు. రెక్కల్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది చూడండి, కొద్దిగా ముడుచుకొని ఉంటాయి ఈ రెక్కలు. ఎల్లో బంతి పూలలో కూడా మనం ఇప్పటి వరకు తెంపినవి అయితే ఇట్లా విచ్చుకొని ఉన్న రెక్కలు, ఇదైతే ముడుచుకొని ఉన్నాయి చూడండి. రెక్కల్ని మనం ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు. వాటి రెక్కలు వేరే ఉంటాయి, వీటి రెక్కలు వేరే ఉంటాయి అన్నట్టు. ఇదైతే మళ్ళీ రెక్క బంతి, ఇది ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ రెక్క బంతి. ఇవే కాకుండా పోక బంతులు కూడా ఉంటాయి. ప్రెసెంట్ అయితే మన తోటలో అవి లేవు.